ప్రతి తల్లి బిడ్డ సంపూర్ణ ఆరోగ్యమే లక్ష్యమని anganwadi supervisor జి కవిత అన్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు జరిగే పోషణ మాసోత్సవాలను పురస్కరించుకొని సీడీపీఓ అన్నపూర్ణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరం కోటమిట్ట సెక్టార్ anganwadi కేంద్రంలో పొర్లుకట్ట ఒకటి రెండు సెంటర్ల టీచర్లతో పోషణ మాసోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా anganwadi supervisor కవిత విచ్చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న తల్లులు, గర్భవతులకు ఆమె పోషణ మాసోత్సవాల విశిష్టతను తెలియజేశారు. అనంతరం కవిత మీడియాతో మాట్లాడారు. శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండే తల్లి సరైన పోషకాహారం తీసుకోవడం వల్ల బిడ్డ ఆరోగ్యంగా ఎదుగుదలకు తోడ్పడుతుందన్నారు. గర్భవతులు క్రమం తప్పకుండా ఐరన్ మాత్రలు, anganwadi సెంటర్లో ఇచ్చే పోషకాహారం తప్పకుండా తీసుకోవాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ పోషణ మాసోత్సవాలను సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కోటమిట్ట సెక్టార్ టీచర్లు పద్మావతి, కల్పన, ఆయాలు అనుష, ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా anganwadi కేంద్రం అంటే సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి anganwadi కేంద్రంలో పోషణ మాసోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కోటమిట్ట సెక్టార్లో నెల్లూరులో మాకు రెండు మూడు anganwadi కేంద్రాలు కలుపుకొని పోషణ మాసోత్సవం కార్యక్రమం నిర్వహించాము. ప్రస్తుతం ఉద్దేశం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు పోషణ మాసోత్సవాల సందర్భంగా మేము పోషణ గురించి అంటే ఒక గర్భ ఒక తల్లి గర్భంతో ఉన్నప్పటి నుంచి ఆ బిడ్డకు ఇరవై నాలుగు నెలలు వచ్చే వరకు, ఐదు సంవత్సరాల వరకు కూడా వచ్చే వరకు వాళ్ళకి ఎటువంటి ఆహారం ఇవ్వాలి, ఏ విధంగా ఎటువంటి మోతాదు ప్రక ఏ బిడ్డకి ఎంత మోతాదులు ఇవ్వాలి, గర్భవతి ఎటువంటి ఆహారం తీసుకుంటే ఆమెకి రక్తహీనత లేకుండా ఉంటుంది. అంటే మా anganwadi కేంద్రంలో ఇచ్చేటువంటి ప్రతి నెల మేము ఇచ్చేటువంటి మూడు కేజీలు బియ్యము, ఫోలిక్ యాసిడ్ కలిగిన బియ్యము, దానివల్ల ఎటువంటి తల్లికైనా రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది ఉంటుందన్నమాట. అలాగే కేజీ కంది కేజీ కందిపప్పు, ప్రోటీన్ ఫుడ్డు, ఐదు వందల గ్రాములు ఆయిలు, అలాగే రాగిపిండి కేజీ. ఆ రాగిపిండి రాగిపిండి కే రాగిపిండి ఇంతకుముందు జొన్నపిండి కేజీ వచ్చేదండి. అందరూ రక్తహీనత వల్ల కొంచెం మాకు రాగిపిండే కావాలని చెప్పేసి ఇప్పుడు రెండు నెలల నుంచి రాగిపిండిని రెండు కేజీలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే అటుకులు కేజీ, పావు కిలో వచ్చి చిక్కీ, అంటే ఇవన్నీ ఐరన్ రిచ్ ఫుడ్ కలిగిన ఆహార పదార్థాలు అన్నమాట. దీనివల్ల ఎటువంటి గర్భవతికైనా తల్లికైనా రక్తహీనతే లేని ఈ విధంగా ఉండాలని చెప్పేసి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద వాళ్ళకి నెలకి ఇరవై ఐదు గుడ్లు, అలాగే పాలు ఐదు లీటర్ల పాలు ఇవ్వటం జరుగుతుంది. కావున మే ఇటువంటి పథకాలను కూడా ఉద్దేశించి మేము ఈ పోషణ మాసోత్సవంలో ప్రతి ఒక్క ఆకుకూరలో ఏముంటుంది, క్యారెట్లో ఏముంటుంది, మీరు ఎలా ఎలా ప్రిపేర్ చేస్తే బిడ్డకి పెట్టవచ్చు, ఆరో నెలల నుంచి బిడ్డకి మోతాదు ఎలా, మినిమం ఆరు నుంచి ఎనిమిది నెలలు రెండు గిన్నెల ఆహారం అని, ఎనిమిది నుంచి పన్నెండు నెలలు మూడు గిన్నెల ఆహారం, మీ వాళ్ళకి తగిన మోతాదు నుంచి అన్నీ ఇప్పుడు దాకా వాళ్ళకి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పోషణ మాసోత్సవాల సందర్భంగా అందరూ కూడా ఈ ప్రతి అంగన్వాడీలో జరిగేటువంటి ఈ పోషణ మాసోత్సవంలో జరిగే మీటింగ్ అటెండ్ అయ్యి బిడ్డకి, గర్భవతికి తగిన టీ టీకాలు అయితే అన్నింటిలో వాళ్ళు వివరిస్తుండగా వాళ్ళు అవి మీరు పాటించి వాటిని అదేవిధంగా వాళ్ళు వాళ్ళు చేసే వాళ్ళు వాళ్ళు ఇచ్చేటువంటి ఫుడ్డు అన్నీ మీరు అందుకోవాలని మేము తెలియజేస్తున్నామండి.
రాష్ట్ర.